పహల్గాం ఉగ్రదాడి తరువాత కేంద్రం మరింత అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తాన్ దేశస్తులను గుర్తించి వెనక్కి పంపాలని ఆదేశించారు. వెంటనే వారి వీసాలు రద్దు చేసి వెనక్కి పంపించాలన్నారు. దీంతో హైదరాబాద్లో పాక్ పౌరులు ఎందరున్నారు, ఎక్కడెక్కడ ఉన్నారో పోలీసులు ఆరా తీస్తున్నారు. హైదరాబాద్లో రెండు వందల మందికి పైగా పాక్ పౌరులున్నట్లు తెలుస్తోంది. వారందరి వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. పాక్ పౌరులు వెళ్లిపోవాలని ఇప్పటికే కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఆ గడువు ఆదివారంతో ముగుస్తుంది. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ సునీల్ అందిస్తారు. సునీల్,
మొత్తం భారతదేశంలో పాకిస్తానీలు ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు అంటే అఫీషియల్ గా వీసాలు తీసుకొని వివిధ రకాలైన వీసాలపై మొత్తం ఇండియాకు వచ్చిన వాళ్ళు ఎంత అని ఆరా తీస్తున్న పరిస్థితి కేంద్ర హోంశాఖ. దీంతో పాటు ఇంటెలిజెన్స్ కూడా సమాంతరంగా దీనిపైన వర్కౌట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులతో మాట్లాడిన పరిస్థితి. అయితే దేశంలో సున్నిత ప్రాంతాల్లో ఒకటైన హైదరాబాద్, అఫ్ కోర్స్ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణలో ఉంది కాబట్టి దానికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రితో కూడా హోంమంత్రి దీనిపైన ఇన్ఫర్మేషన్ మీటింగ్ కండక్ట్ ఆన్లైన్ అంటే ఫోన్ లో మీటింగ్ ఫోన్ లో మాట్లాడినట్టు మాట్లాడాడు. దీంట్లో ప్రధానంగా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి వాళ్ళు అఫీషియల్ గా ఎంతమంది ఉన్నారు, పాకిస్తాన్ దేశస్తులకు సంబంధించినటువంటి డేటాను కలెక్ట్ చేసుకోమని అధికారికంగా ఓవైపు ముఖ్యమంత్రులకు హోంమంత్రి చెప్పిన కేంద్ర హోంమంత్రి చెప్పిన పరిస్థితి. దీంతో పాటు ఇంటెలిజెన్స్ కూడా వర్కౌట్ చేస్తుంది. అయితే ఇందులో వీసాలు అఫీషియల్ గా తీసుకొచ్చిన వాళ్ళ డేటా ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల దగ్గర కానీ లేకుంటే దానికి సంబంధించినటువంటి ఆ ప్లేసెస్ లో కానీ ఉంటుంది. అంటే వీసా ఇష్యూ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి లోకల్ ఎక్కడ ఉంటారు ఏంటి అనే డేటా ఉంటుంది కాబట్టి వాళ్ళని అందరినీ డేటా కలెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఇరవై ఏడవ తేదీ లోపు వీళ్ళంతా ఇండియాను వెకేట్ చేసి వెళ్లాల్సి ఉంటుంది. పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి పాకిస్తాన్ నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాళ్ళకి ఇచ్చినటువంటి వీసాల గడువు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డేట్, అంటే వాళ్ళకి అప్పుడు ఇచ్చినటువంటి వీసా పైన ఇచ్చినటువంటి డేట్ తో సంబంధం లేకుండా ఇరవై ఏడు ఏప్రిల్ రోజు వాళ్ళ వీసా గడువు ముగుస్తుంది. అంతేకాకుండా మెడికల్ వీసా మీద వచ్చిన వాళ్ళు ఎవరైతే మెడికల్ సంబంధించినటువంటి వీసా ఉంటుందో ఆ మెడికల్ వీసా మీద వచ్చినటువంటి వాళ్ళకు ఇంకొక రెండు రోజులు గడువు ఇస్తారు. అంటే ట్వంటీ నైన్త్ ఏప్రిల్ వరకు వీళ్ళు వెకేట్ చేసి వెళ్లాల్సిన, అంటే ఇండియా వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ లెక్కలు ఏంటంటే అఫీషియల్ గా ఉన్న వాళ్ళు ఎంతమంది తెలిస్తే ఆ తర్వాత అన్అఫీషియల్ గా ఉన్న వాళ్ళు ఎంతమంది అనేది డేటా కలెక్ట్ చేసుకోవచ్చు అనేది ఇది ఒక స్ట్రాటజీలో భాగంగా అధికారులు అఫీషియల్ అంటే ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు లేకుంటే ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి. పాకిస్తానీలు ఎలా చొరబడ్డారు ఇండియాలోకి అనే దానిపైన చర్చ జరుగుతున్న సందర్భంలో వాళ్ళు అంటే కాశ్మీర్ బార్డర్ నుంచి వచ్చినప్పటికీ అట్లాంటి వాళ్ళు ఇంకేమైనా బార్డర్ దాటి అఫీషియల్ గా వీసా తీసుకోకుండా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అట్లాంటి వాళ్ళకి హైదరాబాద్ లో ఏమైనా షెల్టర్ ఉందా, పాకిస్తాన్ నేషనల్స్ ఎంతమంది ఉన్నారు, గతంలో కూడా వీసాలు లేకుండా వచ్చి పట్టుబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కడో బంగ్లాదేశ్ మీద గానో లేకుంటే వివిధ రోడ్డు మార్గాల ద్వారా కావచ్చు, లేకుంటే వేరే వేరే దగ్గర నుంచి కావచ్చు, ఫెన్సింగ్ దాటి లేకుంటే బిఎస్ఎఫ్ మేనేజ్ ఇట్లా డిఫరెంట్ సైట్స్ లో పాకిస్తాన్ నుంచి రావడం ఉంది కాబట్టి ఆ దానివల్ల సీమాంతర ఉగ్రవాదం పెరిగింది కాబట్టి వాళ్ళంతా ఇప్పుడు సేఫ్ జోన్ లోకి వచ్చే అవకాశం, కాశ్మీర్ లో ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నిటిని అంచనా వేసేందుకు ఇంటెలిజెన్స్ పూర్తిగా ఒక్కసారిగా అలర్ట్ అయింది. ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థను కూడా అలర్ట్ చేసింది. పాకిస్తాన్ నేషన్స్ పైన ప్రధానంగా దృష్టి సారించాలని అటు ముఖ్యమంత్రికి హోంమంత్రి చెప్పాడు. అంతేకాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థ, సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆయా రాష్ట్రాల ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Sunil.